హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైన సందర్భం. ఆ సందర్భంగా అందరికీ యావన్ మంది ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తెలంగాణలో ఏ మార్పు అయినా ఉట్టిగా రాలేదు, ప్రజల సంఘటిత కృషి వల్లనే సాధ్యమైంది. కుల మతాలకు అతీతంగా అందరు ఐక్యమై కొట్లాడితేనే నిజాం నిరంకుశ పాలన అంతమై ఒక ప్రజాస్వామిక పాలనకు అవకాశాలు ఏర్పడ్డాయి విలీన దినంతో. అదానికి కూడా మళ్ళీ సమయం పట్టింది, మళ్ళీ ప్రయత్నాలు సాగినాయి. ప్రత్యేక రాష్ట్రమై మళ్ళీ మనం ఆంధ్ర పెత్తనంలోకే మగ్గిపోయినాం. కాబట్టి మనకు సమయం పట్టింది. అందుకనే ముల్కీ ఉద్యమం సాగింది, అరవై తొమ్మిది ఉద్యమం. చివరికి మనం ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమం ద్వారా మళ్ళీ మలిదశ ఉద్యమం ద్వారా తెలంగాణను తెచ్చుకోగలిగినాం. ఆ పోరాటాల్లో ఈ షాద్నగర్ కీలక పాత్ర పోషించింది. అనేక మంది దీంట్లో క్రియాశీలకంగా పాల్గొన్నారు. ఇక్కడ ఉద్యమకారుల్లో ఒక స్తూపం నిర్మించుకోవాలి, మన ఆకాంక్షలు వ్యక్తమయ్యే విధంగా అది ఇక్కడ నిర్మాణం కావాలని కోరుకున్నారు. కానీ